<laughs> we do not have all day. అందరికీ సెకండ్స్ టైమ్ ఇస్తున్నాను ఈ రెండు పదాలకు అర్థమేంటో ఆలోచించి చెప్పండి మీ బుక్స్ మీరు రిఫర్ చేయొచ్చు ఆన్సర్ తెలిసిన వాళ్ళు చేతులు చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు లాస్ట్ వస్తారో యువర్ టైం స్టార్ట్స్ టైమ్ సార్ టైమ్ టైంఅప్ ఏంటి ఎవరికి ఆన్సర్ తెలియలేదా ఇప్పుడు అందరూ మీ లైఫ్ని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి నేను ఈ రెండు పదాలు రాసినప్పుడు ఎవరికైనా ఇవేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందా ఇవాళ కొత్తదేదో నేర్చుకోబోతున్నామన్న ఒక ఎక్సైట్మెంట్ కలిగిందా ఎనిబడి లేదు నేను స్టార్ట్ అనగానే అందరూ రేస్లో పడి పరిగెత్తారు ఇలా బట్టి బట్టి చదివి ఫస్ట్ వస్తే ఏంటి ప్రయోజనం మీ నాలెడ్జ్ పెరుగుతుందా లేదు ప్రెషరే ఎక్కువ అవుతుంది ఇది కాలేజ్ ప్రెషర్ కుక్కర్ కాదు సర్కస్ లో కూడా సింహం వచ్చి రింగ్ మాస్టర్ విక్కి భయపడి కరెక్ట్ గా వెళ్లి లో కూర్చుంటుంది దాన్ని వెల్ ట్రైన్డ్ అని చెప్తాం కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం కదా హలో ఇది ఫిలాసఫీ ముందు పదాలకి అర్థం చెప్పు సార్ యాక్చువల్లీ ఇలాంటి పదాలే లేవు సార్ అవి రెండు నా ఫ్రెండ్స్ పేర్లతో చేసిన గోల్మాన్ లేదు సార్ నేను ఇంజనీరింగ్ నేర్పించడానికి రాలేదు అది నాకన్నా మీకే బాగా తెలుసు ఎలా చెప్తే బాగుంటుందో చెప్పాను అంతే సార్ నాకు నమ్మకం ఉంది సార్ ఏదో రోజు మీరు నేర్చుకొని ఒప్పుకుంటారని ఓకే సార్ బాయ్ సార్ మీ నిఖిల్ వెంకట్ తప్పుడు సావర్సంతో చెడు తిరుగుళ్లు తిరిగి పాడైపోతుంది రాసిన లెటర్స్ మా ఆటోమోస్ రెండిల్లు హీరో నాగసాకి లాగా తయారయ్యాయి వెంటనే మా పేరెంట్స్ మమ్మల్ని ఇంటికి పిలిచి మాకు తలంటే ప్రోగ్రాం పెట్టారు చూడు చూసావా ఎయిర్ కండిషనర్ సార్ ఇబ్బంది పడకుండా చదువుకోవాలని పదిహేను వేలు ఖర్చు పెట్టి వాడ్రూమ్ ఇంకా సొంత ఇల్లు లేదు కార్ కొనుక్కోలేదు స్కూటర్ మీదే వెళుతున్నాను నా ఇరవై ఐదేళ్ల సేవింగ్స్ మొత్తం వాడి చదువుకే ఖర్చు పెడుతున్నాను తెలుసా వాడిని గొప్ప స్థాయిలో చూడాలని మా సంతోషాలను త్యాగం చేసావయ్యా వీడి కోసం స్పెషల్గా ఉండి పెడుతుంది అది చాలన్నట్టు స్పెషల్గా గుడ్ ఒకటి ఇవన్నీ ఫోటోస్ సార్కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇంట్రెస్ట్ రోడ్ మీద వెళ్లే పందుల్ని కుక్కల్ని కూడా వదలరు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతారట నుంచి నా బాధ నీకు అగతాడుగా ఉందా లేదంకుల్ యాక్చువల్గా ఇంత అందగా తీశాడు కదా ఫోటోలు వాడిని ఎందుకు ఇంజనీరింగ్ చేస్తున్నారు చక్కగా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ చేయొచ్చు కదా గొప్పవాడు అవుతాడు అంకు చూడు బాబు నీకు చేతులు ఎత్తి దండ పెడతాను మా అబ్బాయిని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ లైఫ్ చేద్దాం చేద్దురుగా ఆ పని నిఖిల్ రండ్రా ఉంచే తర్వాత రండి సార్ ఇంకో సార్ వచ్చినప్పుడు వస్తే తప్పకుండా పోల్చేస్తారు మా అమ్మ గుమ్మగుమ్మల వంటకి నోరు నోరూరింది మా నాన్న చిట్టుపటెలకి కడుపు కాలింది అప్పుడున్న ఆకలికి పచ్చి గడ్డి పెట్టినా పర్లేదని నిఖిల్ అంటికెళ్ళి నిఖిల్ వాళ్ళ ఇల్లు చూస్తే జానికి నటించిన పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా చూసినట్టు అనిపించింది ఒకటే రూ అందులో సగమే బతుకున్న నాన్న వాళ్ళమ్మ దగ్గమ్మ సారీ దుర్గమ్మ ఏజ్ బార్ అయినా మ్యారేజ్ కానీ అక్క నిఖిల్ వాళ్ళమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్ గునుక్కోవడం ఆవిడ హాబీ ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు కప్పు కాఫీ ఇచ్చి అప్పటికేస్తారు వాళ్ళ నాన్న ఒకప్పుడు పోస్ట్ మాస్టర్ వాడికి ఒకవైపు పక్షవాతం లైఫ్ కి అన్ని వైపులా అప్పులు ఇద్దరు పెన్షన్ తోటి ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది వాళ్ళ జైలుకి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి వందన ట్యాక్స్ టికెట్ ఇచ్చేవాడు కూడా వంద కాసులు అడుగుతున్నాడు నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్లి ఎలా చపాతీ చపాతి కిలో బియ్యం బయట పదిహేను రూపాయలు రేషన్ లో గోధుమలు ఎనిమిది రూపాయలే అందుకే చపాతీలు మా కొంచెం టమాటా చట్నీ వేయమంటారా టమాటాలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు పదిహేను రూపాయలు ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ లెటర్స్తే ఏం తీర్చేస్తా రాను రాను కూరగాయలు కూడా బంగారు అమ్మేలా ఉన్నారు టమాటా చట్నీ సరే మీకోసం కడుపు మార్చుకుని మరీ సంపాదించాలి పని అన్ని పనులు చేయాలి కానీ మాత్రం తిరగకూడదు ఇంట్లో కష్టాలు పిల్లలతో చెప్పకపోతే మరి ఎవరితో చెప్పాలి మాకు నిఖిల్ని ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు ముందు ఆత్మారాముని ఓదారిద్దామని డిసైడ్ అయ్యి సహ బాల్ కొందామన్నా కూడా ఇప్పుడు పదిహేను రూపాయలు అయింది ఇంకో చపాతి ఏమంటారా ఇదే ఎక్కువ టమాటోల కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను రూపాయలు అట్లీస్ట్ మా ఇంట్లో చపాతీ అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు ఒట్టి సాడిస్ట్ హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెలీసా బా పెట్టిందిలే వెంట్రుకలే చపాతి రే చూడు మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడే పోతుంది రాసే దీని గురించి కొట్టుకుంటారేంట్రా ఆకలి దంచొస్తుంది బయటికి ఎక్కడికైనా వెళ్తుందాం బల్ల డబ్బులు వరుస్తారు మదర్ తెలిసానా రే ఆక్రా ఫుడ్ కి క్యాష్ అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి నమస్తే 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 అమ్మా నన్ను అందరు బాగున్నారా వెనకే ఉన్నారు చూడలేదా ఎవరమ్మా వీళ్ళు